నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. తెలంగాణ రాజకీయాల్లో ఒక అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తోంది. అదేమిటంటే బీజేపీ సీనియర్ నేత బండారు దత్తాత్రేయను ఉపరాష్ట్రపతిగా నియమించాలని కాంగ్రెస్ ముఖ్యమంత్రి Revanth Reddy ప్రతిపాదించడం. బీజేపీ నేతను కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉపరాష్ట్రపతిగా ప్రతిపాదించడం ఏమిటి అనే లైన్ మీద ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో చర్చలు జరుగుతున్నాయి. అయితే Revanth Reddy బండారు పేరును ఆషామాషిగా ఏం ప్రతిపాదించలేదు. దీని వెనుక ఒక వ్యూహం ఉంది అని బీజేపీ వాళ్ళు కూడా అనుమానిస్తున్నారు. కాంగ్రెస్లో కూడా చర్చ జరుగుతోంది. ఇంతకీ ఆ వ్యూహం ఏమిటంటే బీసీల ఓట్లను గంపగుత్తగా కాంగ్రెస్ వైపు కొల్లగొట్టడమే. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో బీసీ అంశమే హాట్ టాపిక్గా ఉంది. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాము అని ఇరవై ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే Revanth Reddy ప్రకటించారు. అయితే ఆ ప్రకటన ప్రకటనగానే మిగిలిపోయింది చాలా కాలం. అందుకనే బీసీ సంఘాల నుంచి పెద్ద ఎత్తున Revanth Reddy మీద ఒత్తిడి మొదలైంది. ఇంతలోపల స్థానిక సంస్థల ఎన్నికలను కూడా నిర్వహించాల్సిన అనివార్యత ప్రభుత్వం మీద వచ్చేసింది. అందుకని ఏం చేశారంటే అప్పటికప్పుడు వాళ్ళకి తోచిన వ్యూహం ప్రకారము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయడానికి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టారు. తీర్మానం ఆమోదం పొందింది. దాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం కోసం పంపించారు. ఎందుకు పంపించారంటే కేంద్రం ఆమోదం అవ్వాలి, ఆ తర్వాత పార్లమెంట్లో చర్చ జరిగి ఓటింగ్ జరిగి నెగ్గిన తర్వాత షెడ్యూల్ తొమ్మిదిలో ఈ రిజర్వేషన్ బిల్లును చేరిస్తే కానీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు సాధ్యం కాదు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకనే కేంద్రానికి పంపించారు. ఇది ఒక మూడు నెలలుగా కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది. అందుకని దానికి ప్రత్యామ్నాయం ఆలోచిస్తున్నారు. ఇంతలోపల ఏమైంది, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ పైన ఒక ఏడు మంది మాజీ సర్పంచులు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ పరిశీలించిన హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. సో కోర్టులో వాదోపవాదాలు జరిగిన తర్వాత హైకోర్టు ఒక తీర్పు చెప్పింది. ఏమనంటే సెప్టెంబర్ ముప్పైవ తేదీలోపు ఖచ్చితంగా ఎలక్షన్ జరిపి తీరాల్సిందే, ఇక వాయిదాలు వేయడం కుదరదని చెప్పింది. అలానే జూలై ఇరవై ఐదవ తేదీ అంటే రేపటిలోపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ సర్పంచులతో పాటు రిజర్వేషన్లన్నింటినీ ఖరారు చేసేసి ప్రకటించమని చెప్పేసి చెప్పింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఎలక్షన్స్కి అయితే డెడ్ లైన్ ముంచుకొచ్చేస్తోంది. అందుకని ఏం చేశారంటే Revanth Reddy కేంద్రం దగ్గర బిల్లు పెండింగ్లో ఉంది కాబట్టి దాన్ని ఎలానో ఆమోదించుకునే అవకాశము, శక్తి రేవంత్ ప్రభుత్వానికి లేదు కాబట్టి ఆర్డినెన్స్ను తీసుకొచ్చింది.
ఈ ఆర్డినెన్స్ను గవర్నర్కి సంతకం కోసం పంపించింది. అది గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. సో బిల్ ఏమో కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది, ఆర్డినెన్స్ ఏమో తెలంగాణలో గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. అందుకని మధ్య మార్గంగా ఏం చేశాడంటే రేవంత్ బీసీ ఓట్లను కొల్లగొట్టడం కోసం ఒక ఎత్తు వేశాడు. ఏమని? దత్తాత్రేయకు ఉపరాష్ట్ర పదవి ఇవ్వాలి అని. జగదీప్ ధన్ఖడ్ రాజీనామాతో ప్రస్తుతం ఖాళీగా ఉంది. ఆ పోస్టును ఫిలప్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఎవరెవరి పేరులో ఊహాగానాలతో ప్రచారాలు జరుగుతున్నాయి. అందుకని దత్తన్న పేరును రేవంత్ ఎందుకు ప్రతిపాదించారంటే బండారు దత్తాత్రేయ కూడా బీసీ నేత కాబట్టి. తెలంగాణ రాజకీయాల్లో బండారు దత్తాత్రేయ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. పైగా వివాదరహితుడు, అత్యంత సీనియరు. సికింద్రాబాద్ ఎంపీగా పనిచేశారు, కేంద్రంలో మంత్రిగా పనిచేశారు, హిమాచల్ ప్రదేశ్, హర్యానాకు రెండు రాష్ట్రాలకి గవర్నర్లుగా కూడా పనిచేశారు. బాగా అనుభవం ఉన్న వ్యక్తి. ఒక బీసీ, ఆయన కూడా బీసీ సామాజిక వర్గం, యాదవ ఉపకులానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆ సామాజిక వర్గం మీద బండారు దత్తాత్రేయకు గట్టి పట్టే ఉంది. అలానే బీసీ సామాజిక వర్గం మొత్తంలో కూడా ఆయన మాట కొంచెం పలుకుబడి ఉంటుంది. ఒక బీసీ అనే కాదు, ఇతర కులాల్లో కూడా దత్తాత్రేయను అభిమానించే వాళ్ళు ఉన్నారు, పార్టీలకు అతీతంగా గౌరవించే వాళ్ళు కూడా ఉన్నారు. సో దత్తాత్రేయ పేరును గనక తాను ప్రతిపాదిస్తే కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తుందా, ఆమోదించదా, పరిగణలోకి తీసుకుంటుంది అని నమ్మేంత పిచ్చివాడైతే కాదు Revanth Reddy. తను ప్రతిపాదించినా కూడా ఎవరు పేరైతే ప్రతిపాదించాలో, ఎవరి పేరైతే పరిశీలించాలో వాళ్ళని నరేంద్ర మోడీ ఎంపిక చేసుకుంటారు. కాబట్టి తను ప్రతిపాదించినంత మాత్రం దత్తాత్రేయకేం పదవులు ఇచ్చేయలేరు. అయితే ఇక్కడ రేవంత్ వ్యూహం ఏంటంటే, ఒక సీనియర్ను, బీసీ నేత పేరును తాను ప్రతిపాదిస్తే కేంద్ర ప్రభుత్వము పరిగణలోకి తీసుకోలేదు అని రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో చెప్పుకోవచ్చు Revanth Reddy. ఒకవేళ దత్తన్నకు అదృష్టం కలిసి వచ్చి ఉపరాష్ట్రపతి అయిపోతే తాను ప్రతిపాదించాను కాబట్టే దత్తన్న పేరును కేంద్రం పరిగణలోకి తీసుకుని నియమించింది అని అప్పుడు చెప్పుకుంటాడు. తాను పార్టీలకు అతీతంగా, సామాజిక వర్గాలకు అతీతంగా దత్తన్న పేరును తాను ప్రతిపాదించానంటే బీసీల మీద తనకు ఎంత ప్రేమ ఉంది అని చెప్పుకునే విషయాన్ని కూడా Revanth Reddy విస్తృతంగా ప్రచారం చేసుకుంటాడు. దాన్ని ఎవరు కాదనేందుకు లేదు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, దత్తాత్రేయ పేరును పరిశీలించినా రేవంత్ ప్లస్ పాయింటే, పక్కన పెట్టేసిన రేవంత్ను అడ్వాంటేజ్గా తీసుకుంటాడు. ఈ వ్యూహంతోనే Revanth Reddy Bandaru Dattatraya పేరును ఉపరాష్ట్రపతి పదవికి ప్రతిపాదించాడు. మరి ఏం జరుగుతుందనేది ఒక రెండు మూడు రోజుల్లో తేలుతుంది. Thank you.